సార్, ప్రారబ్ధ కర్మలు అంటూ ఉంటారు. అర్థం తెలియకుండా మేమందరం ఆ మాట వాడుతున్నాం. అసలు ప్రారబ్ధ కర్మ అంటే ఏమిటి సార్?
మూడు రకాల కర్మలు ఉన్నాయి. సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు, వర్తమాన కర్మలు. సంచిత కర్మలంటే అనేక జన్మలుగా మనం చేసుకొచ్చిన శుభ అశుభ కర్మల యొక్క చిట్టా, సంపూర్ణ చిట్టా. ఆ సంపూర్ణ చిట్టాలోంచి కొంత భాగము అనుభవించడానికి, శుభము కానీ అశుభము కానీ కొంత ప్రత్యక్షం చేసుకోవడానికి, కొంత అనుభవించడానికి విధిగా తప్పనిసరిగా కొంత కర్మను మనం ఈ యొక్క శరీరంతో పాటు ఈ శరీర నిర్మాణంలోనే ప్రతిష్ఠించుకుంటాము. అది ప్రారబ్ధ కర్మ. అది అనుభవించియే తీరవలసిందే, అనుభవించడం కోసమే ఎన్నుకోబడినది. సంచిత కర్మలో ఒకానొక భాగము ప్రారబ్ధ కర్మ. ఆ ప్రారబ్ధ కర్మను అనుభవిస్తూ ఒక పక్క మళ్ళీ క్రొత్తగా నూతన వర్తమాన కర్మలు చేస్తూ ఉంటాడు ప్రతి జీవుడు, ప్రతి శరీరంలోనూ, ప్రతి జీవితంలోనూ. దానిని వర్తమాన కర్మలు అంటాం. ఈ వర్తమాన కర్మల్లో మళ్ళీ శుభ కర్మలు, అశుభ కర్మలు ఉంటాయి. అవి మళ్ళీ శరీరం వదిలిపెట్టేసిన తర్వాత ఆ సంచిత కర్మల బ్యాంక్ బ్యాలెన్స్లో జత అవుతాయి, డెబిట్ అండ్ క్రెడిట్. మళ్ళీ ఇంకో జన్మ వచ్చినప్పుడు మళ్ళీ అందులోంచి ఆ టోటాలిటీ ఆఫ్ డెబిట్ అండ్ క్రెడిట్లోంచి, టోటాలిటీ ఆఫ్ శుభ అశుభ కర్మల నుంచి ఆ సంచిలోంచి మళ్ళీ కొంత తీసుకుని మళ్ళీ శుభము అనుభవించడానికి, అశుభం అనుభవించడానికి ప్రారంభంగా తీసుకొస్తాము. కనుక ఈ ఈ విధంగా సాగుతుంటుంది ఈ జన్మ కర్మల సంచారం. ఆత్మజ్ఞానం రాకపోతే మళ్ళీ వర్తమాన కర్మలు శుభము అశుభము ఉంటాయి. ఆత్మజ్ఞానం వస్తే శుభ అశుభ పరిత్యాగి, ఇంకా శుభకర్మ లేదు, అశుభ కర్మ లేదు, కర్మ అన్నదే లేదు. కనుక కర్మ యొక్క జాడ్యం నుంచి విముక్తుడవుతాడు జ్ఞానము ద్వారా. జ్ఞాన అగ్ని దగ్ధ కర్మాణం, సకల కర్మలు జ్ఞానమైన అగ్నిలో దగ్ధమవుతాయి. కనుక ఇదంతా కూడాను మరి చాలా డీటెయిల్డ్గా తెలుసుకోవాల్సిన సబ్జెక్టు. కర్మ సిద్ధాంతం గురించి, ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ, మరి వర్తమాన కర్మ. మీరు అలా అడిగేస్తేనే, ఇలా చెప్పేస్తే మీకు అర్థమైపోతుంది ఏమిటి? జీవితంలో దాన్ని జీవించవలే, అధ్యయనం చేయవలే, శుశ్రూష చేయవలే, గురు శుశ్రూష.